ఈ అమ్మాయి యూకేజీ నుంచి ఎన్నో స్ట్రగుల్స్ పడుతూ మూడు డిస్ట్రిక్ట్ అవార్డ్స్ ఒక నేషనల్ అవార్డు సాధించి ఒక మనిషి ఒక పని చేయడమే కష్టం అనుకుంటే నువ్వు వచ్చేసరికి త్రీ ఫోర్ వర్క్ చేస్తున్నావు ఎలా సాధ్యం నీతో ట్రస్ట్ యువర్ సెల్ యూ ట్రస్ట్ యువర్ హార్డ్ వర్క్ చిన్నప్పటి నుండి నాకు ఒక ట్రిగరింగ్ పాయింట్ ఉంటుంది నీ వాళ్ళు కాదు నువ్వు చేయలేవు ఒక స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తూ తను డాక్టర్ అవుతుందా ఇంపాసిబుల్ అన్న పాయింట్ నాకు నచ్చలేదు ఐ షోడ్ దమ్ హౌ ఇట్ ఇస్ పాసిబుల్ అమ్మాయి నేను ఇలానే ఉండాలి అని ఒక లైన్ గీసుకొని నేను ఈ లిమిట్స్ దాటకూడదు అని అనుకుంటే మాత్రం ఒకరు తప్పు చేస్తే చాలు ఆల్మోస్ట్ అందరిని నిందిస్తారు కదా తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు ఈ ఫీల్ ఏంటంటే జనాలకే చిన్న చూపు ఈవెంట్స్ అన్న డాన్సర్స్ అన్న జనాలకే అది ఎందుకో నాకు అర్థం కాదు జనాలకే చిన్న చూపు అది ఎవరైనా బాధపెట్టిన పాయింట్ నువ్వు బాగా లావు స్టేజ్ మీద నేను ఇన్స్ట్యూట్లో ఆడినప్పుడు ఇదే చెప్పొచ్చు కదా అంటే నువ్వు ఫీల్ అవుతావని చెప్పలేదు ఏ ఈవెంట్ ఉన్నా గాని అందరూ అని అడుగుతారు అంటే అది తప్ప ఎంతో మంది ఉన్న లావణ్యకే ఎందుకు ఇచ్చారు నెల్లూరు నెమలి అని అది వాళ్ళని అడగాలి వాళ్ళకి నచ్చి ఉంటారేమో మిమ్మల్ని బయట చూసిన ఎవరైనా వచ్చి గుర్తుపట్టడం ఇలాంటి కాదు రోడ్డు మీద వెళ్తున్నా కూడా గుర్తుపడతారు బయట అన్ని ఆఫర్స్ వస్తున్నా గానీ పీజెం ఈవెంట్ ని వదిలిపెట్టి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి లావణ్య సపోర్ట్ చేస్తుంది కదా లావణ్య ఈవెంట్ చేయకూడదు లావణ్య తొక్కేయాలి లావణ్య లావణ్య తొక్కేయాలి వాట్ సూపర్ మీరు కరెక్ట్ పాయింట్ పట్టుకున్నారు ఈవెంట్స్ చేసేటప్పుడు కొంతమంది బ్యాడ్ గా బిహేవ్ చేస్తూ ఉంటారు ఇప్పుడు ఒకసారి ఏదైనా తప్పుగా అన్నప్పుడు నువ్వు అక్కడే ఏ అజస్ అన్నట్టు వెళ్ళి ఎవరీ వన్ అయ్యో నేను ఏం తప్పు చేయకుండా వాడు ఎందుకు నన్ను అలా అన్నాడు అన్నెసెసరీగా టచ్ చేస్తారు అన్నెసెసరీగా మిస్బిహేవ్ చేస్తారు లావణ్య సక్సెస్ అంటే ఏం చెప్తుంది అలా అన్న వాళ్ళు ఈ రోజు దేర్ కాలింగ్ మీ డాక్టర్ దేర్ కాలింగ్ మీ డాన్సర్ దేర్ కాలింగ్ మీ యాంకర్ నా ఫ్రెండ్స్ ఉన్నారు లావణ్య సెల్ఫీస్ నాకు చాలా బాగా అనిపిస్తుంది సరే థ్యాంక్ యూ అడిగిన వెంటనే వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ ఎందుకు అంటే మిమ్మల్ని ఎవరైతే వేలెత్తి చూపిస్తున్నారో వాళ్ళకి ఒక ఆన్సర్ ఇచ్చినందుకు డాక్టర్ అయ్యి ఎలా అనిపిస్తుంది మీకు మీ జర్నీ ఇవన్నీ చూసుకుంటే నాకు నేనే ఐ ఫీల్ లైక్ ఇన్స్పిరేషన్ బికాస్ అందరూ అంటూ ఉంటారు ఎందుకు ఇప్పుడు ఈ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు చదువుకుంటే చదువు దానికి కూడా విలువ ఉండదు అది అంత అయ్యో అమ్మాయి కష్టపడి చదువుతుంది అని అని ఆలోచించరు ఓన్లీ ఈవెంట్స్ చేసిన అవసరం ఈవెంట్స్ ఎందుకు ఈవెంట్స్ అని అలా అన్న వాళ్ళు ఈ రోజు దే ఆర్ కాలింగ్ మీ డాక్టర్ దే ఆర్ కాలింగ్ మీ డాన్సర్ దే ఆర్ కాలింగ్ మీ యాంకర్ యూకేజీ నుంచి స్టార్ట్ చేశారు మీ స్ట్రగుల్స్ అనేది ఫస్ట్ కూచిపూడి డాన్సర్ కదా ఎన్ని ఇయర్స్ నేర్చుకున్నారు కూచిపూడి నేను లెవెన్ ఇయర్స్ నేర్చుకున్నాను యూకేజీ నుండి స్టార్ట్ చేశాను డాన్స్ అంటే ఇంట్రెస్ట్ కానీ ఇంట్లో వెస్టర్న్ అంటే ఒప్పుకోరు కదా అమ్మాయిలో ఎందుకు వెస్ట్రన్ అని సో క్లాసికల్ లో జర్నీ స్టార్ట్ చేశాను కూచిపూడి లెవెన్ ఇయర్స్ నేర్చుకున్నాను కూచిపూడి భరతనాట్యం కథకళి త్రీ స్టైల్స్ ఆఫ్ డాన్సెస్ నేర్చుకున్నాను మూడిట్లో కోర్స్ కంప్లీట్ చేశాను ఆల్ డిప్లొమా కోర్సెస్ కంప్లీట్ చేశాను ఒక టూ త్రీ ఇయర్స్ టీచ్ చేశాను క్లాసికల్ ఆ తర్వాత అంటే అన్ని మేనేజ్ చేయడం కష్టం అయిపోయింది టీచింగ్ ఇది స్టడీ ఈవెంట్స్ అన్ని సో దాన్ని అలా పక్కన పెట్టాను క్లాసికల్ ఇప్పుడు మీరు కూచిపూడిలో టూ డిస్టిక్ అవార్డ్స్ కదా త్రీ డిస్టిక్ అవార్డ్స్ టూ స్టేట్ అవార్డ్స్ ఒకసారి నేషనల్ లెవెల్ రిప్రజెంట్ వెంకయ్యనాయుడు జాతి గారి మీద అప్పుడు ఆ మూమెంట్ ఎలా అనిపించింది మీకు అంటే ఒక ఉపరాష్ట్రపతి గారి చేతుల మీద అవార్డ్స్ తీసుకోవడం అంటే అప్పుడు అసలు నాకు ఏం తెలీదు తీసుకున్న తర్వాత చెప్పారు ఆయన ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు అని అండ్ అప్పుడు దాకా నాకు అంటే ఇప్పటికి మాక్సిమం ఒక సెవెన్ హండ్రెడ్ చేసి ఉంటాను నేను సో అది కూడా ఒక ఒక కాంపిటీషన్ లాగే వెళ్ళిపోయాను నేను సో అదేంటే స్పెషల్ లాస్ట్ లో స్పెషల్ ఐ ఫెల్ స్పెషల్ వెరీ స్పెషల్ బ్యూటిఫుల్ మెమరీ వెస్టర్న్ ఇంట్లో ఒప్పుకోరు అనేది చెప్పారు మీరు ముందే కానీ ఈ కూచిపూడి నుంచి వచ్చారు చివరికి వెస్టర్న్ అంటే కూచిపూడి వదలలేదు కదా నేను ఇంకా ఇంట్లో ఒప్పుకుంటారు లేదా అనేది మనం ఎలా ఉంటామో దాన్ని బట్టి ఉంటుంది ఫస్ట్ ఒప్పుకోలేదు నిజమే ఒప్పుకోలేదు బట్ నేను అలానే ట్రావెల్ చేశాను వదలలేదు ప్యాషన్ అయితే వదలలేదు ఏం క్వశ్చన్ తక్కువ వచ్చింది ఇది ఫెయిల్ అయ్యామంటారు కదా నేను అన్ని నా పర్సంటేజ్ మొత్తం నైన్టీ పర్సెంటే ఉంటుంది మొత్తం ఏ బ్యాడ్ లేకుండా కంప్లీట్ చేశాను మొత్తం సో దాన్ని అవుట్ చేయలేదు కానీ ఇప్పుడు ఈ పబ్లిక్ నాకు తెలిసినంత వరకు సెవెంటీ పర్సెంట్ చాలా పాజిటివ్ గా రిసీవ్ చేసుకుంటున్నారు క్లాసికల్ డాన్సర్ ఒక డాక్టర్ అని సో పేరెంట్స్ కూడా సో ప్రౌడ్ కానీ మనం చూసుకుంటా ఉంటే ఇప్పుడు ఎంత మంది మనకి పాజిటివ్ గా ఉంటారో దానికి అంటే మీ ఫీల్డ్ లో ఒకరు తప్పు చేస్తే చాలు ఆల్మోస్ట్ అందరినీ నిందిస్తారు కదా అంటే అలా అన్ని పట్టించుకుంటూ వెళ్తే అలా అనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏ ఫీల్డ్ లో అయినా సరే ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా వెళ్లే వాళ్ళు ఉంటారు ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఇష్టం అది మనం క్వశ్చన్ చేయలేం కదా మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు మీ వల్ల మాకు బాడిని అంతా చేయకూడదు కదా జనాలు వల్ల అనుకోవాలి జనాలు ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళ మైండ్ సెట్ అది వాళ్ళు తీసుకునే రిసీవ్ బట్టి ఉంటుంది కదా వాళ్ళకే వదిలేస్తాం అది మనం అంతా పట్టించుకోండి ఎంత వెళ్తే ముందుకు వెళ్ళలేము కదా ఓకే ఇప్పుడు ఇది చూసుకుంటే ఒక మనిషి ఒక పని చేయడమే కష్టం అనుకుంటే నువ్వు వచ్చేసరికి త్రీ ఫోర్ వర్క్స్ చేస్తున్నావు ఒక సైడ్ డాన్స్ డాన్స్ ఈవెంట్స్ వెళ్తున్నావు ఒక సైడ్ చదువుకుంటున్నావు ఇంకో సైడ్ హాస్పిటల్కి వెళ్ళి వర్క్ చేస్తున్నావు అసలు ఎలా సాధ్యం ఇది నీతో ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ యూ ట్రస్ట్ ట్రస్ట్ యువర్ హార్డ్ వర్క్ అంటే నాకు ఒక చిన్న నన్ను ఒక ట్రిగర్ చేస్తారనమాట చిన్నప్పటి నుండి నాకు ఒక ట్రిగరింగ్ పాయింట్ ఉంటుంది నీ వల్ల కాదు నువ్వు చేయలేవు నిజంగానే అది పాసిబుల్ కాదు ఇప్పుడు ఒక ఇంట్లో కూర్చొని చదివే వాళ్ళే ఒక మంచి పర్సంటేజ్ తో బయట పడుతున్నారంటే అమ్మ అనుకుంటారు అలాంటిది ఇది నిజంగానే ఒక సాహసం అనే చెప్పాలి కానీ నాకు అదే ట్రిగర్ పాయింట్ అని చెప్పాను కదా నీ వల్ల కాదు అబ్బా అలా ఎలా చదవగలుగుతుంది అమ్మాయి వల్ల కాదు తను డాక్టర్ అవుతుందా ఈవెంట్స్ చేస్తూ ఒక స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇస్తూ తను డాక్టర్ అవుతుందా ఇంపాసిబుల్ అన్న పాయింట్ నాకు నచ్చలేదు ఐ షోడ్ దమ్ హౌ ఇట్ ఇస్ పాసిబుల్ ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు మీరు వాళ్ళు మీరు అవ్వలేరు అనేసి అన్నారు ఇప్పుడు మీరు అయి చూపించారు కదా ఆ మూమెంట్ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మీతో ఎలా ఉంటున్నారు అంటే సి ఇప్పుడు మనము చేయలేము అని అన్న వాళ్ళు మనం చేయకపోతే నేను చెప్పాను కదా చేయలేకపోయింది చూసారా అని అంటారు అదే చేసాము అనుకోండి చూసారా తను చేయగలిగింది నాకు తెలుసు ఎప్పటి నుండో తను చేస్తదని అని కంగ్రాచులేషన్స్ మా అక్కడ ఎక్కడ లేని ప్రేమంతా వచ్చేస్తుంది అప్పుడు అలా ఓకే దే ఆర్ లిటరలీ దే ఆర్ ఆస్కింగ్ మీ ఫర్ సెల్ఫీ అంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు లావీ సెల్ఫీ ఇస్తావా నాకు చాలా బాగా అనిపిస్తుంది చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్ కూడా కొంచెం స్త్రుల చూసేవాళ్ళు అనమాట ఎందుకు ఈవెంట్స్ ఎందుకు లావని అవసరం బాగా చదువుకుంటున్నావు కదా ఎందుకు ఈవెంట్స్ అని వాళ్ళందరూ ఇప్పుడు నేను రిప్లై కూడా మా ఫ్రెండ్స్ ఉన్నారు ఒక సెల్ఫీ ఇస్తావా సాటిస్ఫాక్షన్ ఇప్పుడు ఒక డాన్సర్ అంటే అంటే అబ్బాయి అంటే ఓకే ఎలాగోలా నడిచిపోతుంది ఒక ఆడపిల్ల యూకేజీ నుంచి డాన్సింగ్ ఐ మీన్ కూచిపూడి కావచ్చు ఎనీథింగ్ ఏదైనా కానివ్వు నేర్చుకుంటుంది అంటే చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉండాలి అంటే ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటేనే భయపడే రోజులు అప్పుడులో అది ఎలా ఉండేది మీకు ఆ మూమెంట్స్ అవన్నీ చిన్నప్పటి నుండి నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు అది ఫీల్ లో కావచ్చు బయట కావచ్చు ఎవరు ఓన్లీ మై మదర్ మా మమ్మీ అంటే మా డాడీకి కూడా ఇష్టం ఉండేది కదా ఎవరికి ఇష్టం ఉంటుంది ఇలా ఇలా చేయాలని అదేమన్నా చదువు లేకుండా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏదైనా అయితే ఓకే మనం ఇలా ఈవెంట్స్ నేను అది చేస్తే ఇది చేస్తా అంటే అవసరం అని అంటారు ఎవరైనా అలా అంటారు రిలేటివ్స్ కావచ్చు ఎవరైనా అలానే అంటారు అలానే అన్నారు నన్ను కూడా ఫీల్డ్ లో కూడా ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఫీల్డ్ లో వెళ్ళాలంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వాళ్ళతో మనము మూవ్ ఆన్ అవ్వాలి క్లోజ్ గా అక్కనో చెల్లినో అన్నానో వాళ్ళతో ఒక రిలేషన్ లాగా మంచిగా ఉంటే దే సపోర్ట్ యూ ఆర్ ఎల్స్ పట్టించుకునే వాళ్ళు కాదనమాట ఈ ఫీల్డ్ లో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఇలానే ఉంటుంది వాళ్ళతో మీరు పర్సనల్ గా కావచ్చు అది వాట్ ఎవర్ నేను నెగిటివ్ గా చెప్పడం లేదు ఒక సిస్టర్ కావచ్చు ఒక బాండింగ్ ఏదో ఒక మంచి బాండింగ్ అయినా కావచ్చు అలా పెట్టుకుంటేనే అనమాట మన ఓన్ అది అలా ఉంటే నేను ఎలానే ఉంటాను అనుకుంటే అమ్మో అమ్మాయికి ఎంత యాటిట్యూడ్ అలా అనుకుంటారు అలానే నన్ను ఈ ఫీల్డ్ లోనూ సపోర్ట్ చేయలేదు ఫ్యామిలీ పరంగా కూడా సపోర్ట్ రాలేదు ఓన్లీ మై మదర్ యూకేజీ నుండి ఇప్పటి వరకు మా మమ్మీ ప్రతి ఈవెంట్ కి నాతో వస్తున్నారు ప్రతి పర్ఫార్మెన్స్ లో మమ్మీ కింద ఎవరు తిట్టినా తిట్టా కూడా మా మమ్మీ ఖచ్చితంగా తిడతారు ఏదైనా మిస్టేక్ చేస్తే అలా ముందుకు వచ్చింది ఇప్పుడు అంటే ఒక స్టేజ్ తర్వాత మనము ఎంత మమ్మీ సపోర్ట్ ఉన్నా అడుగుతారు ఎందుకు ఇలాగా అవసరమా పెళ్లి వయసు వచ్చేసింది డాక్టర్ అయిపోయింది ఇంకా ఎందుకని ఈ టైమ్ లో సపోర్ట్ అంటే నేను పీజెం ఈవెంట్స్ లో ప్రస్తుతానికి కంటిన్యూగా చేస్తున్నాను పీజెం ఈవెంట్స్ మురళి గారు తను జనాల్లోకి నన్ను తీసుకెళ్లిన విధానం కావచ్చు ఈ జనాలకు కూడా తెలిసింది ఓకే లావణ్య అనే అమ్మాయి ఇలా చదువుకుంటూ ఇలా చేసుకుంటుంది అలా ఒక గౌరవంగా అంటే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను దానికి అతను అలా జనాల్లోకి తీసుకెళ్ళడం వల్లే ఇలా ఇలా నేను ప్రౌడ్ గా చెప్పుకోగలుగుతున్నాను అన్ని అన్నిట్లో సక్సెస్ అయ్యాను నేను ఈవెంట్స్ లో సక్సెస్ అయ్యాను స్టడీలో సక్సెస్ అయ్యాను ఫ్యామిలీ పరంగా సక్సెస్ అయ్యాను అని సో ఐ షుడ్ థ్యాంక్ హీమ్ టీజర్ ఈ ఫీల్డ్ పరంగా అయితే ఐ షుడ్ థ్యాంక్ హిమ్ మమ్మీ తర్వాత అంత సపోర్ట్ పీజిఎం ఈవెంట్స్ నుండే వచ్చింది ఇంకోటి మీరు అడిగారు ఎలా ఓవర్కమ్ చేశారు ఎలా ఓవర్కమ్ చేశారు ఇంకొకటి ఏంటి అంటే అనవసరంగా టచ్ చేస్తూ ఉంటారు ఒక ఆడపిల్లని ఏదైనా డాన్స్ చేసేటప్పుడు ఒక పార్ట్నర్ ఉన్నారనుకోండి పార్ట్నర్ ఓకే కొంతమంది ఏమంటారు అంటే కోచ్ మా మాస్టర్ కూడా నెగిటివ్ గా బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు అనేసి కొన్ని మాటలు వస్తూ ఉంటాయి అలాంటివి ఏమైనా ఫేస్ చేశారా ఇప్పుడు మనము ఈ ఫీల్డ్ లోనే అవసరం లేదు ఏదైనా జాబ్ కావచ్చు ఏదైనా

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి